వాక్యాన్ని చదువుకొని దావీదు గారు జీవితంలో ఏ రీతిగా అపాయాల నుంచి, శ్రమల నుంచి, బాధల నుంచి, ప్రాణాయపై స్థితి నుంచి దేవుడు అతన్ని కాపాడాడో ఈ 40వ కీర్తన రాస్తూ దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఆయనను బతిమలాడుతూ ఉన్నాడు. అందుకే ఈ కీర్తన ఆ యొక్క టైటిల్ ఏంటంటే దేవుని విడుదల కొరకు స్తుతులు చెల్లించుట. మొదటి నుండి 6 వచనాల వరకు రాయబడింది. దేవుని సన్నిధిలో కూర్చొని విడుదల కొరకు ఏం చేస్తున్నాడు దావీదు గారు అంటే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. తర్వాత 7వ వచనం నుండి 17వ వచనం వరకు దేవుని ధర్మశాస్త్రము నా అంతరింద్రియములో నున్నది అంటున్నాడు. దేవుని యొక్క ధర్మశాస్త్రము నా హృదయములో ఉందని ఈ యొక్క దావీదు గారు ఈ 40వ కీర్తన రెండు భాగాలుగా మనము ఈ రీతిగా చూడవచ్చు, నేర్చుకొనవచ్చు. మరి ఆయన దేవుని సన్నిధిలో ఎందుకు కూర్చున్నాడు అంటే దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడో దావీదు గారు తెలుసుకున్నాడు. కాబట్టి ఆయన సన్నిధానంలో కూర్చున్నప్పుడు శ్రమల నుంచి విడుదల పొందాడు. మరి నీవు కూడా అలా ఉంటే ఎంత బాగుందో లేఖన భాగాన్ని చదువుకుందాం. 12వ వచనము 13వ వచనాన్ని చదువుకుందాం. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి. ఏం చెప్తున్నాడు? లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నాయి అంటున్నాడు. తర్వాత రెండోది చెప్తున్నాడు, లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నాయి అంటున్నాడు. ఆయనకున్న అపాయాలు తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో వాటికంటే మించి ఉన్నాయి అంటున్నాడు. మరి మన తల వెంట్రుకలు మనం లెక్కించగలమా? ఎన్ని వెంట్రుకలు ఉన్నాయి అంటే వాటికంటే ఎక్కువ ఉన్నాయి అంటున్నాడు. రెండోది. మూడోది, నా హృదయము అధైర్యపడి ఉన్నది అంటున్నాడు. అంటే నిజంగా చూడు, ఆయన జీవితంలో దేవుని సన్నిధానంలో కూర్చొని ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు, స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు, మహిమపరుస్తున్నాడు. తన బాధలు, తన కష్టాలు దేవుని సన్నిధిలో చెప్పుకుంటున్నాడు. మరి మొట్టమొదట నీవు ఉదయకాలం లేచుడితోనే ఎవరితో మాట్లాడకుండా దేవునితో మాట్లాడాలి. ఏ పని చేయకుండా ఆయన వాక్యము చదవాలి. ఏ పని చేయకుండా ఆయన వాక్యము చదవాలి. ఫస్ట్ ఆయనతో మాట్లాడాలి. తర్వాత ఏ పని చేయకుండా ఆయన యొక్క వాక్యం చదవాలి. ఈ రెండు పనులు నీవు అలవాటు చేసుకుంటే నీ జీవితంలో అద్భుతం జరుగుతాయి. చూడండి, లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి. లెక్కకు అంటే నా తల వెంట్రుకలు ఎన్ని అన్ని ఉన్నవి. మూడోది నా హృదయం అధరపడి ఉన్నది అంటున్నాడు. చెప్పి 13వ వచనం చూడండి, యెహోవా దయచేసి నన్ను రక్షించుము. ఎంత తగ్గింపు చూడండి. అన్ని అపాయాలు, అన్ని కష్టాలు, అన్ని ఇబ్బందులున్నా కూడా దేవుణ్ణి ఎక్కడ కూడా దూషించట్లేడు, దేవుణ్ణి ఎక్కడ కూడా బాధ పెట్టట్లేడు, గాయపరచట్లేడు. కారణం ఏందో తెలుసా? దేవుడు ఏమై ఉన్నాడో దావీదు గారు రుచి చూశాడు. మరి నువ్వు ఎన్నిసార్లు దేవుని దుఃఖపెట్టావు, ఎన్నిసార్లు బాధ పెట్టావు, ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. ఎందుకు తెలుసా? మనను సరిచేయనీకి ఆయన అంటున్నాడు, దయచేసి నన్ను రక్షించుమయ్యా అంటున్నాడు. అయ్యా, ఈ అపాయం నుంచి నువ్వే నన్ను విడిపించేది, ఈ యొక్క ప్రభా సమస్యల నుంచి నువ్వే నన్ను విడిపించేది అని ఫస్ట్ రక్షించమంటున్నాడు. రెండోది ఏమంటున్నాడు? యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము. చూసారా ఏమంటుండంటే, యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము, నీవు కాక నాకు ఎవరు సహాయం చేస్తారయ్యా? నేను నిన్ను నమ్ముకున్నానయ్యా, నీ కుమారుణ్ణి అంటున్నాడు. అలాగే నువ్వు యేసుక్రీస్తు నమ్ముకున్నావు, యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడ్డావు, యేసుక్రీస్తు నీకు నీతినిచ్చాడు, యేసుక్రీస్తు నీ కొరకు ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు పడ్డాడు. ఆయన ఒక మార్గం పెట్టాడు. ఆయన మార్గం నడుస్తున్నప్పుడు అన్నీ ఆయన చూసుకుంటాడు. అప్పుడు నీకు ఏమీ తక్కువ కాదు. పరలోకం నడిపించే దేవుడు మన దేవుడు, మన యేసయ్య. కాబట్టి ఇక్కడ దావీదు గారి జీవితంలో తీసుకొస్తూ ఈ మాటలు మాట్లాడుతున్నాడు. తర్వాత మనం చూస్తే 16వ వచనం మాట్లాడుతున్నాడు ఏంటంటే, నిన్ను వెతుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురు గాక. ఎవరైతే నిన్ను వెతుకుతారో, లెక్కలేని శ్రమలు, లెక్కలేని అపాయాలు ఉన్నాయో వారి జీవితంలో సంతోషము కలుగుతుందట. ఎంత అద్భుతము చూడు. నీకు శ్రమలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, మనుషులను వెతుకుతున్నావేమో, మనుషుల సహాయం కోరుతున్నావేమో, మనుషుల వైపు చూస్తున్నావేమో. కానీ కొన్నిసార్లు సహాయం దొరకచ్చు, దొరకపోవచ్చు. కానీ నిరుత్సాహపడతావు దొరకనప్పుడు, దొరికినప్పుడు సంతోషిస్తావు. కానీ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, ఎప్పుడైతే వెతుకుతున్నావో నీ జీవితంలో సంతోషం కలుగుతూ ఉంది. కాబట్టి మరి ఈ అంత్య దినాల్లో మనం ఉన్నాం, ఈ అపాయకరమైన దినాల్లో ఉన్నాం. లెక్కలేని అపాయాలు ఉన్నను దావీదు గారిలాగా చిన్న ప్రార్థన చేయము, నీ జీవితంలో అపాయము తొలగించి అద్భుతం జరిగిస్తుంది. మరి నాతో పాటు ఏకీభవించాలని కోరుతున్నాం. దావీదు గారు చేసిన ప్రార్థనే మనం చేద్దాం, వెంటనే విడుదల పొందుకుందాం, ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకుందాం, ఆయన ఇచ్చే శాంతి సమాధానం పొందుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. లెక్కలేని అపాయములను చుట్టుకొని ఉండేవి దావీదు అంటున్నాడు. లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నావని ఒప్పుకుంటున్నాడు. నా హృదయం అధైర్యపడి ఉన్నదంటున్నాడు. నన్ను రక్షించుమయ్యా, నాకు సహాయము చేరు, త్వరగా రమ్ము అని అడుగుతున్నాడు. తండ్రి నీకు వందనాలు. ఇలాంటి అపాయాలు, ఇలాంటి సమస్యలు, బాధలున్న వారిని మీ నామములో విడుదల కలుగునుగాక, మీ నామములో అద్భుతము జరుగునుగాక. సాతాను క్రియలన్నిటినీ మీ రక్తంలో కాల్చివేస్తున్నాం. వ్యాధుల్లో ఉన్నవారిని ఇప్పుడే యేసుక్రీస్తు నామములో విడుదల కలుగునుగాక. పేదరికంలో ఉన్న వారికి ఇప్పుడే యేసుక్రీస్తు నామములో విడుదల కలుగునుగాక. మీ ఆశీర్వాదం కలుగునుగాక. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమెన్.